హాయ్ అండి. ఆకలి బాధ అనేది అనుభవిస్తే కానీ ఎవరికీ తెలియదు అని నేనైతే పద్దెనిమిదేళ్ల వయసులోనే అనుభవించాను. తాతయ్య దగ్గర అత్తయ్య దగ్గర ఉన్నన్ని రోజులు అసలు ఏ లోటు లేకుండా చక్కగా కడుపు నిండా హాయిగా భోజనం చేసేదాన్ని. ఎప్పుడైతే ఈ బామ్మగారి ఇంట్లో చేరానో అక్కడ చేరిన మొదటి రోజు నుంచే నేను కిచెన్లోకి వెళ్తే చాలు ఆ బామ్మగారు నా వెనకాల వెనకాలే వచ్చేవారు. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. దాని తర్వాత ఏంటంటే మార్నింగ్ వాళ్ళతో పాటు తాగే ఒక గ్లాస్ కాఫీ, వాళ్ళతో పాటు తినే ఒకటి అర దోశ, మెత్తగా వన్ is to four రేషియోలో వండిన అన్నము వాళ్ళతో పాటే నేను తినాలి. మళ్ళీ రాత్రికి కూడా సేమ్ అలాగే వండింది తినాలి. కానీ నేను విడిగా వండుకుంటాను బామ్మగారు పొడి పొడిగా అన్నము, నాకు ఇది నచ్చట్లేదు అని చెబితే ఆవిడ అలా కుదరదు అని చెప్పారు. నాకేమో ఆ మెత్తటన్నం తింటే తిన్న గంటకే అరిగిపోయి మళ్ళీ వెంటనే ఆకలేసేస్తూ ఉండేది. తినడానికి స్నాక్స్ లేవు, ఎంటర్టైన్మెంట్కి టీవీ లేదు, కనీసం చుట్టుపక్కల మనుషులు కూడా ఉండేవాళ్ళు కాదు. చాలా పెయిన్ఫుల్గా ఉండేది. అత్తయ్యకి ఫోన్ చేసి చెప్దామంటేనేమో మొబైల్ ఫెసిలిటీ కూడా ఉండేది కాదు. నేను కష్టపడితే మా అమ్మ చూడలేదండి, ఏదో ఒక రూపంలో వచ్చేస్తుంది.